నికోడెమస్ యొక్క సువార్త గతంలో పోంటియస్ పిలేట్ యొక్క ACTS అని పిలిచేవారు. అయితే ఈ సువార్త యేసుక్రీస్తు శిష్యుడిగా మారి అతనితో సంభాషించిన నికోడెమస్ చేత వ్రాయబడిందని కొందరు జ్ఞానులు భావించినప్పటికీ, పిలాతు చట్టాలకు పూర్వకాలపు క్రైస్తవులు చేసిన విజ్ఞప్తులు ఉన్నాయని గమనించిన కొందరు ఉత్సాహవంతులైన విశ్వాసులు మూడవ శతాబ్దపు చివరిలో చేసిన నకిలీ అని మరికొందరు ఊహిస్తున్నారు. కానీ అలాంటి చట్టాలు రూపొందించబడలేదు. ఈ సువార్తను రూపొందించి ప్రచురించడం క్రైస్తవ మతానికి సేవగా ఉంటుందని ఊహించారు. ఇది హింసకు గురైన క్రైస్తవులను ధృవీకరిస్తుంది మరియు క్రైస్తవ మతం యొక్క సత్యాన్ని ఇథెన్స్లను ఒప్పిస్తుంది. రెవరెండ్ జెర్మియా జాన్స్ చెప్పారు, మొదటి 3 శతాబ్దాలలో కూడా క్రైస్తవులలో ఇటువంటి భక్తిపూర్వక మోసాలు చాలా సాధారణం మరియు ఈ స్వభావం యొక్క నకిలీ పైన పేర్కొన్న అభిప్రాయంతో సహజంగా మరియు సంభావ్యంగా అనిపిస్తుంది. అదే రచయిత యుసేబియస్ తన చర్చి చరిత్రలో the ACTS of Pilate అనే పుస్తకాన్ని నకిలీ చేసి ప్రచురించారని అన్యమతస్థులపై అభియోగాలు మోపడం గమనించి ఈ సువార్త యొక్క అంతర్గత సాక్ష్యం అది కాదని చూపిస్తుంది. ఏదైనా హీతేన్ యొక్క పని అయితే 3వ శతాబ్దపు చివరలో క్రైస్తవులలో అప్పుడు ఇది ఖచ్చితంగా కొన్ని చర్చిలలో వాడుకలో ఉన్నట్లు మరియు అదే సమయంలో అదే శీర్షికలో హితెన్స్ యొక్క నకిలీని కనుగొన్నట్లయితే అది చాలా సంభావ్యంగా అనిపిస్తుంది. క్రైస్తవులు ఆ సమయంలో పాక్షికంగా అన్యమతస్థులను ఎదుర్కోవడానికి మరియు పాక్షికంగా పిలాతు చట్టాలకు పూర్వ క్రైస్తవులు చేసిన విజ్ఞప్తులకు మద్దతు ఇవ్వడానికి అటువంటి భాగాన్ని ప్రచురించాలి. మరియు మిస్టర్ జోన్స్ ఇలా అన్నాడు, అతను చాలా ప్రత్యేకంగా ఆలోచిస్తాడు, ఎందుకంటే ఆదిమ యుగాలలో విశ్వాసులు తక్కువ ఆమోదయోగ్యమైన కారణాలపై ఆధారపడిన నకిలీల యొక్క అసంఖ్యాక ఉదాహరణలు మనకు ఉన్నాయి. ఇది కానానికల్ అయినా కాకపోయినా ఇది చాలా పురాతనమైనది మరియు అనేక మంది ప్రాచీన క్రైస్తవులచే విజ్ఞప్తి చేయబడింది. ప్రస్తుత అనువాదం ఆర్థోడాక్స్ గ్రాఫోలో గ్రైనెస్ ప్రచురించిన సువార్త నుండి తయారు చేయబడింది. వాల్యూమ్ 1 టామ్. శిష్యుడైన నికోడెమస్ సువార్త మన గురువు మరియు రక్షకుడైన యేసుక్రీస్తు బాధలు మరియు పునరుత్థానం గురించి. చాప్టర్ అధ్యాయం 1. క్రీస్తు విశ్రాంతి దినాన పిలాతును నయం చేశాడని యూదులు ఆరోపించాడు. పిలాతును గౌరవించే ఒక దూత ద్వారా పిలాతు ముందు పిలిపించబడ్డాడు. ప్రమాణాల ప్రకారం అతనికి నమస్కరించాడు. అన్నాఫ్ మరియు కైఫా సుమ్మాస్, డాటమ్, గమలీలు, Judas, Levi, Nephthalim, Alexander, Cyrus మరియు ఇతర యూదులు యేసు గురించి పిలాతు వద్దకు వెళ్ళారు. ఆయనపై చాలా చెడ్డ నేరాలు చేశారు. మరియు యేసు వడ్రంగి యోసేపు కుమారుడని మేము నిశ్చయించుకున్నాము. మేరీకి పుట్టిన భూమి మరియు అతను తనను తాను దేవుని కుమారుడిగా మరియు రాజుగా ప్రకటించుకున్నాడు. మరియు అలా కాకుండా విశ్రాంతి దినాన్ని రద్దు చేయడానికి ప్రయత్నిస్తున్నాడు మరియు మన తండ్రుల చట్టాలు. పిలాతు సమాధానమిచ్చాడు, అతను ఏమి ప్రకటించాడు మరియు అతను ఏమి కరిగించటానికి ప్రయత్నిస్తాడు? యూదులు అతనితో, విశ్రాంతి రోజున స్వస్థత చేయడాన్ని నిషేధించే చట్టం మాకు ఉంది. అయితే ఆయన ఆ రోజున కుంటివారిని, చెవిటివారిని, పక్షవాతంతో బాధపడేవారిని, గుడ్డివారిని, కుష్ఠరోగులను, దయ్యాల రోగులను చెడ్డ పద్ధతుల ద్వారా స్వస్థపరిచాడు. పిలాతు ఇలా జవాబిచ్చాడు, అతను చెడు పద్ధతులలో దీన్ని ఎలా చేయగలడు? వారు జవాబిచ్చారు, అతను మాంత్రికుడు మరియు దయ్యాల అధిపతి ద్వారా దయ్యాలను వెళ్ళగొట్టాడు. కాబట్టి అన్నీ అతనికి లోబడి ఉంటాయి. అప్పుడు పిలాతు ఇలా అన్నాడు, దయ్యాలను వెళ్ళగొట్టడం అపవిత్రాత్మల పని కాదు, దేవుని శక్తి నుండి ముందుకు సాగడం. యూదులు పిలాతుతో, మీ న్యాయస్థానం ముందు హాజరు కావాలని మరియు అతని మాట వినమని అతనిని పిలిపించమని మేము మీ గొప్పతనాన్ని వేడుకుంటున్నాం. అప్పుడు పిలాతు ఒక దూతను పిలిచి, క్రీస్తుని ఇక్కడికి ఎలా తీసుకువస్తారు? అప్పుడు దూత బయటికి వెళ్ళి క్రీస్తును తెలుసుకొని ఆయనకు నమస్కరించాడు. మరియు అతను తన చేతిలో ఉన్న అంగిని నేలపై పరిచి, ప్రభు, దీని మీద నడుచుకోండి, లోపలికి వెళ్ళు, ఎందుకంటే గవర్నర్ నిన్ను పిలుస్తున్నాడు. దూత చేసిన పనిని యూదులు గ్రహించి పిలాతుతో అతనికి వ్యతిరేకంగా ఇలా అరిచారు, అతనికి దూత ద్వారా కాకుండా బీడీల ద్వారా అతనిని ఎందుకు పిలవలేదు అని అడిగారు. దూత అతనిని చూసినప్పుడు అతనికి నమస్కరించి తన చేతిలో ఉన్న అంగిని తన ముందు నేలపై పరిచి, ప్రభు, గవర్నరు నిన్ను పిలుస్తున్నాడు అన్నాడు. అప్పుడు పిలాతు దూతను పిలిచి, నువ్వు ఇలా ఎందుకు చేశావు? ఆ దూత, నువ్వు నన్ను యెరూషలేము నుండి అలెగ్జాండర్కు పంపినప్పుడు యేసు ఒక ఆడగాడిదపై నీచమైన రూపంలో కూర్చోవడం నేను చూశాను. మరియు హెబ్రీయుల పిల్లలు తమ చేతుల్లో చెట్ల కొమ్మలను పట్టుకుని హోసన్నా అని కేకలు వేశారు. మరికొందరు తమ వస్త్రాలను దారిలో విప్పి, పరలోకంలో ఉన్నవాడా, మమ్మల్ని రక్షించు, ప్రభువు నామమున వచ్చువాడు ధన్యుడు. అప్పుడు యూదులు ఆ దూతకి వ్యతిరేకంగా కేకలు వేసి, హెబ్రీయుల పిల్లలు హిబ్రూ భాషలో తమ గొప్పతనాన్ని చాటుకున్నారు. మరియు గ్రీకు వాడైన నీవు హిబ్రూ భాషను ఎలా అర్థం చేసుకోగలిగావు? దూత వారికి జవాబిచ్చాడు, నేను యూదులలో ఒకరిని అడిగాను, ఈ పిల్లలు హిబ్రూ భాషలో ఏడిపిస్తారు. మరియు అతను నాకు వివరించాడు, వారు హోసన్నా అని కేకలు వేస్తారు, లేదా ఓ ప్రభు రక్షించు.
పిలాతు వారితో ఇలా అన్నాడు, పిల్లలు మాట్లాడే మాటలకు అంటే మీ మౌనాన్ని బట్టి మీరే ఎందుకు సాక్ష్యమిస్తున్నారు? దూత ఏమి తప్పు చేశాడు? మరియు వారు మౌనంగా ఉన్నారు. అప్పుడు గవర్నర్ ఆ దూతతో, బయటకు వెళ్ళి అతన్ని తీసుకురావడానికి ఎలాగైనా ప్రయత్నించు. అయితే దూత బయలుదేరి మునుపటిలా చేశాడు మరియు ప్రభువా, లోపలికి రండి, గవర్నర్ నిన్ను పిలుచుచున్నాడు. మరియు యేసు ప్రమాణాలను పట్టుకుని, జెండాలను పట్టుకుని లోపలికి వెళ్తుండగా వారి పైభాగాలు వంగి యేసును ఆరాధించారు. యూదులు ఆ జెండాలకు వ్యతిరేకంగా మరింత గట్టిగా నినాదాలు చేశారు. అయితే పిలాతు యూదులతో ఇలా అన్నాడు, ప్రమాణాల అధిపతులు యేసుకు వంగి నమస్కరించడం మీకు ఇష్టం లేదని నాకు తెలుసు. అయితే మీరు ఆ జెండాలకు వంగి నమస్కరించినట్లుగా ఎందుకు అరుస్తున్నారు? వారు పిలాతుతో ఇలా అన్నారు, ఆ జెండాలు యేసుకు వంగి నమస్కరించడం మేము చూశాము. అప్పుడు గవర్నరు ఆ దండలను పిలిచి, మీరెందుకు అలా చేశారో అని అడిగాడు. ఆ చిహ్నాలు పిలాతుతో, మేమంతా అన్యమతస్థులం మరియు దేవాలయాలలో దేవుళ్ళను ఆరాధిస్తాము మరియు ఆయనను ఆరాధించడం గురించి మనం ఎలా ఆలోచించాలి? మేము మా చేతుల్లో ప్రమాణాలను మాత్రమే పట్టుకున్నాం. మరియు వారు స్వయంగా నమస్కరించి ఆయనకు నమస్కరించారు. అప్పుడు పిలాతు సమాజ మందిర పాలకులతో ఇలా అన్నాడు, మీరు కొంతమంది బలవంతులను ఎంపిక చేసుకోండి మరియు వారు ప్రమాణాలను పట్టుకోనివ్వండి. అప్పుడు వారు తమను తాము వంచుకుంటారో లేదో చూద్దాం. కాబట్టి యూదుల పెద్దలు అత్యంత బలవంతులు మరియు సమర్థులైన వృద్ధులలో 12 మందిని వెతికి వారిని ప్రమాణాలను పట్టుకునేలా చేశారు మరియు వారు గవర్నర్ సమక్షంలో నిలబడ్డారు. అప్పుడు పిలాతు ఆ దూతతో, యేసును బయటికి తీసుకువెళ్ళి ఏదో ఒక పద్ధతిలో అతన్ని లోపలికి తీసుకురండి అన్నాడు. మరియు యేసు మరియు దూత హాల్ నుండి బయటకు వెళ్ళారు. మరియు పిలాతు ఇంతకు ముందు ప్రమాణాలను పాటించిన వారిని పిలిచి, యేసు అంతకు ముందుకు ప్రవేశించినప్పుడు ప్రమాణాలను పాటించకపోతే వారి తలలను నరికివేస్తానని వారితో ప్రమాణం చేశాడు. అప్పుడు గవర్నర్ యేసును మళ్ళీ లోపలికి రమ్మని ఆజ్ఞాపించాడు. మరియు దూత తాను మునుపటిలా చేసి యేసును తన అంగి వేసుకుని నడవమని చాలా వేడుకున్నాడు. మరియు అతను దాని మీద నడిచి లోపలికి వెళ్ళాడు. యేసు లోపలికి వెళ్ళినప్పుడు ప్రమాణాలు మునుపటిలాగే వంగి ఆయనకు నమస్కరించారు.